వైద్యశాస్త్రం చెప్తుంది వ్యాధులు సుఖసాధ్యము, యాప్యము, కష్టసాధ్యము, అసాధ్యమని. అన్ని వ్యాధులు నయం కావు. కొన్ని వ్యాధులు మెయింటైన్ చేయొచ్చు, కొన్ని వ్యాధులు ఈజీగా నయమైపోతాయి, కొన్ని వ్యాధులు నయం కావు. సుఖసాధ్యము అంటే ఈజీగా తగ్గిపోతాయి కొన్ని వ్యాధులు. యాప్యము అంటే మెయింటైన్ చేయవలసి ఉంటుంది. కొన్ని కష్టసాధ్యం ఉంటాయి, సాధ్యం అవుతాయి, కానీ కొన్ని అసాధ్యం ఉంటాయి. వైద్యం ఎప్పుడు వ్యాపారం కాకూడదు. వైద్యో నారాయణ హరి అని ఉంది. వైద్యుడు దేవుడని, ఎందుకంటే ప్రాణ ప్రదాత, ప్రాణాన్ని రక్షించే బాధ్యత వైద్యుడిది. ఆ వైద్యుడు చక్కటి జ్ఞానం కలిగి ఉండాలి. శరీరం గురించి, ఔషధం గురించి, చికిత్స గురించి చక్కటి జ్ఞానం కలిగి ప్రజల యొక్క ప్రాణాలు కాపాడాలి. తను జ్ఞానాన్ని పొందుతూ ఉండాలి. వైద్యుడు ఎప్పుడు కూడా జ్ఞానాన్ని పొందడం ఆపకూడదు. మానవుడి యొక్క మేధస్సు పెంచుకుంటూ ఉండాలి. వైద్య వృత్తిలో ఉన్నప్పుడు వైద్యానికి సంబంధించిన జ్ఞానాన్ని పెంచుకుంటూ ఉండాలి. ఒక పేషెంట్ వచ్చినప్పుడు ఆ పేషెంట్ మీద తను ఒక రీసెర్చ్లా చేయాలి. పేషెంట్ యొక్క మొత్తం చరిత్ర తీసుకొని మానసికంగా, శారీరకంగా అతనికి ఉన్న సమస్యను గుర్తించి ఆ వ్యాధి సుఖసాధ్యమా, కష్టసాధ్యమా, యాప్యమా, అసాధ్యమా అనేది క్లారిటీగా తెలుసుకోగలగాలి. అన్నింటికంటే కూడా వైద్య వృత్తి ఉన్నతమైంది, ఉత్తమమైంది. దాన్ని మేధస్సున్న వాళ్ళు స్వీకరించి దానికి న్యాయం చేస్తే బాగుంటుంది. పేషెంట్కి తన వ్యాధి ఏంటో తెలియదు, అది ఎట్లా నయమవుతుందో తెలియదు, కానీ నయం కావాలనే కోరిక మాత్రం ఉంటుంది. దాదాపుగా వ్యాధులన్నింటినీ పరిశీలించి ఏ కేటగిరీకి చెందితే తెలుసుకొని ఆ విధంగా చికిత్స చేస్తూ, తాను డబ్బు కోసం కాకుండా వైద్యుడు, డబ్బు అవసరం ఉంటుంది మానవుడికి ఎవరికైనా, కానీ డబ్బును ముందుంచకూడదు. ప్రాణాన్ని ముందుంచి వ్యాపార రీత్యా కాకుండా ఆరోగ్యాన్ని ఇచ్చే విధంగా, ప్రాణాన్ని రక్షించే విధంగా ప్రయత్నం చేయాలి. వైద్యులు దేవుళ్ళు కావాలి. వైద్యాన్ని వ్యాపారం చేయకూడదు, శాస్త్రం ఒప్పుకోదు. వైద్యం చేసే వ్యక్తికి భగవంతుడు చాలా పుణ్యాన్ని ఇస్తాడు. తుచ్చమైన డబ్బు కోసం ఆశించకూడదు. మనము పేషెంట్ల ప్రాణాన్ని రక్షిస్తే దేవుడు మనకు అమూల్యమైన కానుకలు ఇస్తాడు. ఈశ్వరుని నమ్మాలి. ఈశ్వరుని నమ్మి వైద్యుల యొక్క ప్రాణాన్నే ప్రథమ లక్ష్యంగా పెట్టుకొని చికిత్సలు చేయాలి.